అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అంటే ఎంత మాత్రం జరుగుతున్నాయి, ఏమి ఎలా అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటే కొంచెం క్లారిటీ వస్తుంది. వేలంపాట్లు ఎక్కడ స్లో అయితే లేదు కానీ సేమ్ టు సేమ్ నిన్నట్లాగే జరుగుతుంది. ఆల్రెడీ ఒక హై అలర్ట్ అయితే ప్రకటిస్తున్నారు. రేపు ఎల్లుండి మన అన్నమయ్య జిల్లా ఈవెన్ స్కూల్స్ కూడా హాలిడేస్ అయితే ఇచ్చేశారు. సో ఏదైతే వాయుగుండము ఈ తుఫాన్ ఉంది కదా, సో ఎనివే చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. 27, 28 ఎంటైర్ రాయలసీమ అంతా 27 ఇంకా ఈ అంటే రేపటి ఇంకా మన్నాడు అవతల మన వరుసగా 3 రోజుల పాటు భారీ ఇంకా అతి భారీ వర్షాలు. ఒక లాస్ట్ రోజు ఏదో ఒక 27, 28 అత్యంత భారీగా వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టయితే మనకు ఆల్రెడీ వాతావరణ శాఖ కూడా ఆల్రెడీ ఇంటిమేట్ చేసింది. ఎనీవే మీరు కూడా బీ కేర్ఫుల్, అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, చెప్పేదైతే ఇది. ఇంకా మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నా ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. గోల్డెన్ టమోటా మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే ప్రస్తుతానికి అయితే 350 రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికి అయితే 250 రూపాయలు కాటన్ ఇంకా 250, 60, 70, 80, 90, 320, 330 రూపాయల వరకు. అక్కడక్కడ మాత్రం 350 రూపాయలు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉన్నట్టయితే 150 ఇంకా 250 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market 350 rupees. अभी तक 350 रुपये तक चल रहा आज అనంతపూర్ టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికైతే 350 రూపాయల వరకు జరుగుతుంది. క్లాస్ ఐటాలు ఉంటే 250 ఇంకా 320 రూపాయల వరకు. ఇంకా 320 ఇంకా 350 అక్కడక్కడ మాత్రం వెళ్తున్నాయి. ఇంకా మీడియాలు ఉంటే 150 ఇంకా 250 రూపాయల వరకు మీడియాలు. ఇది మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. ఈ తర్వాత ఏమన్నా ధర పెరిగితే అంటే రిమైనింగ్ మండీల్లో ఇంతకు మించి వెళ్ళింటే చెప్పలేం. ప్రస్తుతానికి కేవలం గోల్డెన్ టమోటా మండిని ఇంకా మాత్రమే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ స్క్రీన్ మీద నెంబర్లు కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి పూత రాలకుండా సైడ్లో కొమ్మలకు బాగా పనిచేస్తుంది.